విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ గురించి చర్చించడానికి సభ్యులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి శ్రీమతి వరదు కళ్యాణి శ్రీమతి కల్పరత్ని గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది అనేది నా ఏమి లేదండి తిరస్కరించిన తర్వాత మీరు రోజు మీరు కరెక్ట్ కాదు మీరు అది అది ఏదైనా ఉంటే గనక ప్రభుత్వం దృష్టికి వేరే మార్గంలో తీసుకెళ్ళాలి చెప్తారా చక్ష అధ్యక్ష ఎంత సీరియస్ ఇష్యూ అయ్యి అంటే బిఎస్సిలో పెట్టాల్సింది పెట్టలేదు ఇప్పుడు ఫీర్ ఇంబెర్స్మెంట్ గురించి మాట్లాడుతున్నారు గత ప్రభుత్వం దిగిన టైం గత ఫీర్ ఇంబర్స్మెంట్ పెడిందంటే తక్ష నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉంది కోడి అప్పటి నుంచి వెళ్ళి పోయి మీరు తల్లి ఇది బాగాలేదు మా ఇది బాగలేదు అధ్యక్ష కోవిడ్ అప్పుడు ఆరు వందల నలభై నాలుగు కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష ఆర్టీఎఫ్ కింద మూడు వేల కోట్లు పెండింగ్ ఎంటీఎఫ్ కింద ఎనిమిది వేల ఆరు వందల కోట్లు పెండింగ్ చెప్పిన చాలా ఇంపార్టెంట్ మీరు మాట్లాడిన ఇరవై నాలుగు ఇరవై ఐదు చూస్తే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేశాం పెండింగ్ ఉన్న పద్నాలుగు వందల కోట్లు వచ్చే మూడు నెలలు మేము రిలీజ్ చేస్తాం మేము రిలీజ్ చేస్తాం మీరు వేల కోట్లు బకాయిలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా ఫోర్ థౌసండ్ క్రోర్స్ నాలుగు వేల కోట్లు మీరు బకాయలు పెట్టిపోయి మీరు మాట్లాడారు మీరు మాట్లాడారు నాలుగు వేల కోట్లు కోవిడ్ ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడ్ ఎప్పుడు బకాయిలు పెట్టారు స్వామి వాయిదా చెప్పండి నా ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి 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 మంత్రి గారు వచ్చి అన్ని చక్కలు చెప్తారు కదా చర్చ పెట్టండి నా చర్చ చెప్తున్నారు మంత్రి గారు చెప్ అధ్యక్ష నా ప్లీజ్ కూర్చోండి

నేను నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే అంత ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టుండి సమాధానం చెప్పినా మేము ఐ రైట్ సార్ ఎల్ఏపి గారు ఐ రైట్ సార్ నాకు హక్కులు లేదా హౌస్ లో ప్లీజ్ నాకు హక్కులు లేదా హౌస్ లో మంత్రిగా సమాధానం లేదని మీరు నిర్ణయిస్తారా ఎల్ఏపి గారు మీరు చెప్తారండి సమాధానం చెప్పాలా చెప్పకూడదు

ఇది ఇరు వర్గాలు వాదనం సార్ మంత్రి ఇరు వర్గాలు దయచేసి మాట్లాడుకునేది తప్ప మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయలు పెట్టిపోయి మీరు మమ్మల్ని ఎట్లా సార్ ఫోర్ థౌసండ్ క్రోడ్స్ పెండింగ్ పెట్టారు మీరు మంత్రి మీరు మంత్రి మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్ల పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు సార్ ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు చెట్టు మీకు ఇరవై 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 ఒకటి క్వార్టర్ ఫోర్ ఆరు వందల ఎనభై మూడు కోట్ల బకాయిలు ఇరవై మూడు ఇరవై నాలుగు క్వార్టర్ టూ క్వార్టర్ త్రీ క్వార్టర్ ఫోర్ పదిహేడు వందల యాభై మూడు కోట్ల బకాయిలు మీ టైంలో బకాయిలు పెట్టి ఎంపీఎస్ మీ టైమ్లే ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బకాయిలు పెట్టి మీరు మమ్మలు పెడతారు అందుకే మీరు బీఎస్సీలో తీసుకురావాలా మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాల సబ్జెక్ట్ కమ్ టు బీఎస్సీ వీ విల్ డిబేట్ ఐఎం రెడీ టు డిబేట్ ఆన్ ఎడ్యుకేషన్ పోయినసారి బొత్స గారు పోయిన సారి మీరు వాకౌట్ చేశారు పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటకు వెళ్ళారు ఐఎం రెడీ ఫర్ డిబేట్ ఎడ్యుకేషన్ మీద చర్చించడానికి నేను రెడీ మీ టైంలో పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు గురారు చర్చించడానికి నేను రెడీ సరైన ఫార్మాట్ లో రండి డిస్కస్ ప్లీజ్ ప్లీజ్ కూర్చో ప్లీజ్ కూర్చో కూర్చోవాలి కూర్చోాలి కూర్చోాలి చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి కూర్చో కూర్చోండి కూర్చోండి మా కూర్చోమండి మెంబర్స్ కూర్చోమనండి మెంబర్స్ ని అండి మాట్లాడగారు అంతి గారు అవసరం కూర్చున్న తర్వాత జూనియర్ సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభ సాంప్రదాయాలు ఉంటాయి ఆయన మాట్లాడిన మాటలు వీఆర్ యు టాక్ ఈ ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు ఒకటి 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 చూసుకోండి రికార్డులో కూర్చో రికార్డు లో నేర్చుకోండి ఒకటి నేర్చు ఇంకోటి ఏదైతే ఏదైతే మంత్రి గారు చెప్పారో సరే కూర్చోండి ఒక సెకండ్ సార్ ఆయన చెప్పింది ఏదైతే మంత్రి గారు చెప్పారో ఏదైతే మంత్రి గారు చెప్పారో నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని అవన్నీ వాస్తవ విరుద్ధం

దాని మీద ప్రభుత్వం తరఫున మీరు వాదనగా దిగటం మీరు క్లారిఫికేషన్ ఇవ్వటం అనేది అది కాదు దయచేసి ఒకవేళ మీరు ఎలా చేయమంటే కనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను ఎలా చేస్తాను ఈవేళ దీన్ని ఈ సబ్జెక్ట్ తిరస్కరించాను ఇది అయిపోయింది క్లోజ్ రేపు ఒకవేళ మీరు ప్రభుత్వం సిద్ధంగా వినండి వినండి ప్రభుత్వం సిద్ధంగా ఉంటే కనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను మీరు ఎలా చేయమంటే కావాలి ఎట్లా సార్ మన బీఎస్సీ లో ఒకటి మాట్లాడతారు ఇక్కడికి వచ్చి రోజు సభను డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు సమాధానం చెప్పిన అవసరం లేదు చైర్మన్ గారు వినండి వినండి చెప్పలేదు వాయుధా తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం దాని సమాధానం చెప్పిన అవసరం లేదు చైర్మన్ గారు సమాధానం చెప్పలేదు సార్ సమాధానం చెప్పలేదు బట్టగాల్చి మొకా వేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు పూర్తి వింటే గుండెరాలు వస్తారు సార్ వీళ్ళు ఓన్లీ హెడ్ లైన్స్ మాత్రం చూపించారు ఈరోజు సినిమా చూస్తే బిజినెస్

అందరూన్నారు వన్స్ అధ్యక్ష ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇదే అంట మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు ఐ హెవ్ నెవర్ యూజ్డ్ ఎనీ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను చాలా గౌరవిస్తాను బొత్స గారు అన్నాను నేను ఎప్పుడు ఏకవక్ష వచ్చనంతో కూడా మాట్లాడలేదు ఎల్ గారిని గౌరవిస్తాను ఆయన ఏజ్ నేను గౌరవిస్తాను ఆయన సీనియర్ టీం కూడా గౌరవిస్తాను నేన బహుశా హౌస్ లో ఫరూ గారు బొత్స గారు సీనియర్ మెంబర్స్ అని చెప్పాను అంటే వాళ్ళు సీనియర్ నేను అడగండి ఫరూక్ గారు నేను ఎంత గౌరవిస్తానో